జనసేన టిడిపి నాయకత్వం, జనసేన టిడిపి నాయకత్వం, జనసేన దేవా గారి నాయకత్వం, దేవా గారి నాయకత్వం, దేవా గారి నాయకత్వం, దేవా గారి నాయకత్వం, జనసేన నాయకత్వం, కళ్యాణ్ నాయకత్వం, పవన్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
జనసేన పార్టీలో ఒక ఎమ్మెల్యేని మనం నెగ్గించుకున్నాం. ఆ ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పార్టీని అత్యద్భుతమైన రీతిలో వీర మహిళలు అయితేనేమి, జన సైనికులైతేనేమి, జనసేన నాయకులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టించి పనిచేశారు పార్టీ కోసం. చాలామంది పనిచేశారు. కానీ అభ్యర్థి ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఒక్కరే అభ్యర్థి అవుతారు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. అందులో భాగంగా ఈ రోజున మన దేవ వరప్రసాద్ గారు సుమారు 33 సంవత్సరాలుగా మరి ప్రభుత్వ ఉద్యోగంలో సేవలు అందించారు. ఎలాంటి ఉద్యోగం అంటే ఓ కలెక్టర్గా ఆయన సేవలు అందించారు. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పంచాయతీరాజ్ కమిషనర్గా ఆయన సేవలు అందించారు. ఆయనకి రూరల్ డెవలప్మెంట్ మీద ఎంతో అవగాహన ఉంది. అనేక సంవత్సరాల అనుభవంతో కూడినటువంటి నాయకత్వం ఉంది. అటువంటి భావనలో మేమందరం కూడా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున మరి దేవా వరప్రసాద్ గారికి ఈ రోజున మరి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మరి ఈ రోజున razole కి రావడం చాలా శుభ సంతోషకరం. అలాగే గర్వంగా కూడా నేను ఫీల్ అవుతా ఉన్నాను. కారణం ఏంటంటే రాజకీయం అంటే మన ఇంట్లో చేసుకునేది కాదు, అది ఒక సామాజికమైనటువంటి బాధ్యత. ఆ బాధ్యత నిర్వర్తించాలంటే అపారమైనటువంటి అనుభవం ఉండాలి. ఈవేళ చూడండి, razole నియోజకవర్గం అంటే ఈవేళ ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి పేరుగాంచినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో సుమారు మరి 174 నియోజకవర్గం ఎదిరించి మరి ఒకే ఒక్క నియోజకవర్గం గెలుపొందినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే razole నియోజకవర్గం అని ఎప్పటికీ కూడా మేము గర్వంగా చెప్తాం. అటువంటి razole నియోజకవర్గంలో ఈ రోజున మీరు చూడండి, ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా 33 సంవత్సరాలుగా అనేకమైనటువంటి పబ్లిక్ పాలసీల్ని రూపొందించినటువంటి మహా మేధావిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ రోజున razole నియోజకవర్గ మరి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా రావడం ఖచ్చితంగా మీ అందరికీ చెప్తున్నా, ఎంతమంది అయినా ఉండనివ్వండి, ఒకే ఒక్కడు దేవ ఉంటాడు. ఖచ్చితంగా 50,000 ఓట్ల మెజార్టీతో నెగ్గి razole గడ్డ జనసేన అడ్డాని మరొక్కసారి నిరూపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజున ఇటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి నిర్ణయం razole నియోజకవర్గానికి మరి తీసుకున్నటువంటి మా జనసేన పార్టీ అధినేత జనసేనాని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ అధినేత మరి 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక విజనరీ కలిగినటువంటి నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నటువంటి మరి అద్భుతమైన విశ్వనాయకుడు ప్రధాని మోదీజీ గారికి, మరి అలాగే మా జనసేన పార్టీ శ్రేణులకు, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, బీజేపీ శ్రేణులకు మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, దేవా వరప్రసాద్ గారి నాయకత్వం. జై జనసేన. Thank you.